గుండె నొప్పి అనేది వార్నింగ్ సైన్స్ ఎలా ఉంటాయని చాలామంది అడుగుతారు. గుండె నొప్పి అంటే జస్ట్ లెఫ్ట్ సైడ్ చెస్ట్లో వచ్చే మాత్రమే కాదు, మన అంబిలికస్ అంటే మన బెల్లీ బటన్ పైన నుంచి మన జా వరకు ఎక్కడైనా నొప్పి వస్తే అది గుండె నొప్పి అవ్వచ్చు. ఆ నొప్పి jaw pain, throat pain, central, ముఖ్యంగా సెంటర్లో బరువు పెట్టినట్టు అనిపిస్తుంది లేదా పిండేసినట్టుగా అనిపిస్తుంది. చాలా క్లాసికల్ డిస్క్రిప్షన్ ఏంటంటే పిండేసినట్టు అనిపించడం. ఆ నొప్పి నడిచినప్పుడు పెరగడము, కూర్చున్నప్పుడు తగ్గడం, చెమటలు రావడము లేదా ఆయాసం రావడం, ఇవన్నీ ఫీచర్స్ ఉంటే అది most likely cardiac pain. Sugar ఉన్న పేషెంట్స్, ఎల్డర్లీ పేషెంట్స్లో ఈ టిపికల్ పెయిన్ ఉండదు. చెస్ట్ పెయిన్ వల్ల యాంజైనా ఈక్వివలెన్స్ అంటే స్వెట్టింగ్తో వస్తారు, లేదా కళ్ళు తిరగడం, లేదా ఆయాసం రావడం. వారికి టిపికల్ చెస్ట్ పెయిన్ రాదు. సో ఒకవేళ మీకు షుగర్ ఉందంటే మీకు వార్నింగ్ సైన్స్ టిపికల్గా ఉండవు కాబట్టి ఆయాసం రావడం లేదా చెమటలు రావడం లేదా కళ్ళు తిరగడం అనే ఫీచర్స్ కూడా ఉంటే.